ఏమండి, ఈ అమరావతి మహిళల మీద అది ఏదైతే ఒక దుష్ప్రచారానికి శ్రీకారం చుట్టారో ఈ వైసీపీ వాళ్ళు సాక్షి మీడియా ద్వారా, అది దీనికి రేణుకా చౌదరి గారు, సీనియర్ మరి టీడీపీ లీడర్ అయినటువంటి రేణుకా చౌదరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆమె ఏమందంటే, ఈ జగన్ గురించి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఇతను మెంటాలిటీ చాలా డిఫరెంట్ మెంటాలిటీ, ఎవరిని ఎప్పుడు ఏ క్షణాలో ఏ విధంగా బ్యాట్ చేస్తాడో అన్నది మనకి అంతు చిక్కనటువంటి వైరం. తండ్రికే ఇతను నచ్చలేదు అంటే మరి ఇతని మనస్తత్వం ఏంటి అన్నది ఎవరికి అంతు చిక్కదు. అక్కడ దాకా ఎందుకు, తండ్రి అకాల మరణం చెందితే ఏ కొడుకైనా సరే దిగ్భ్రాంతికి గురవుతాడు. కానీ ఇతను అది మానేసి సంతకాల సేకరణ పడిపోయాడు, అప్పుడే ముఖ్యమంత్రి పదవి నాకు కావాలని చెప్పేసి. అంటే తండ్రి కన్నా పదవి ముఖ్యమైపోయిందంటే అలా మరి అమరావతి గురించి అలాగా సాక్షి మీడియా ద్వారా ఇతను వెనక నుండి జగన్నాటకం ఆడించాడు అంటే ఆశ్చర్యకరం ఏమీ కాదు, అతని మెంటాలిటీ అది. అయితే అయితే ఈ ఉద్యమం ఇక్కడతో ఆగదు. ఈ మహిళల అమరావతి మహిళల మనోభావాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. నేను కూడా విజయవాడ రానున్నాను, అక్కడ మహిళలతో ఆల్రెడీ మాట్లాడాను, ఇంకోసారి మాట్లాడతాను. మరి వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాన్ని ఇక్కడితో ఆపరు, వాళ్ళు ఓ రేంజ్లో ఇరుచుకుపడతారు, అందులో అనుమానం లేదు. దీనికి జగన్ మూల్యం చెల్లించక తప్పదు. ఇది ఇక్కడితో ఆగిపోద్దని అనుకుంటున్నాడేమో, ఎట్టి పరిస్థితుల్లో ఆగదు అని చెప్పేసి ఆమె చాలా క్లియర్గా హైదరాబాద్ నుంచి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Thank you.